నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
గౌరవనీయులు శ్రీ కొయ్యే మోషే స్వాగతం తెలియజేసుకుంటున్నాం. అంకెం సీతారాం గారు, రాజకీయ చతురులు శ్రీ కనుమూరి బాపురాజు గారు విచ్చేశారు. అయ్యా మన నందమూరి వారు, ఎర్రంశెట్టి వారు, నల్ల దయచేయండి అయ్యా. భీమవరం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విచ్చేశారు. వారికి స్వాగతం తెలియజేస్తున్నాం. వారికి కాకినాడ జిల్లా నందమూరి రాజేష్ కాకినాడ జిల్లా. జోహార్ రాజీవ్ గాంధీ గారు, గట్టిగా చెప్పండి, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
తెలియజేస్తాం. మరి ఆ రోజుల్లో ఏమీ ఆశించకుండా మంచి చేయాలి సమాజానికి అని, దేశానికి అని ఒక మంచి సంకల్పంతో ఆ కుటుంబంతో వచ్చి తర్వాత తల్లి తర్వాత ఆయన ఆ కుటుంబం నుంచి ప్రధానమంత్రి చేయటం. సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే మన విగ్రహాలు ఎందుకు
సద్భావం కలిగినటువంటి కార్యక్రమం. ఇక్కడ కులాలు కానీ, మతాలు కానీ, ప్రాంతాలు కానీ, పార్టీలు కానీ భేదం లేకోకుండా ఉండాలి, ఈ దేశం బాగుండాలని రాజీవ్ గాంధీ గారు ఏదైతే కోరారో అటువంటి కార్యక్రమంగా దీన్ని మనం భావించాలి. ఎందుచేతంటే ఇక్కడ అందరం కూడా అనేక పార్టీల్లో ఉన్నాం, లేకపోతే అనేక పదవుల్లో ఉన్నాం, లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు కూడా అనేక ఆలోచనలతో అనేక పార్టీల మీద అభిమానంతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రాజీవ్ గాంధీ గారు అంటే ఈ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉన్నటువంటి వ్యక్తి. ఎంచేతంటే ఆయన పరిపాలించినప్పుడు ఒక కులాలతో కానీ, మతాలతో కానీ, ప్రాంతాలతో కానీ సంబంధం లేకోకుండా, అలాగే పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి మహానుభావుడు. అలాగే అనేక మంది చెప్పారు ఈ రోజున యువతకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ దేశంలో అయితే యువత ఆలోచన ఉంటుందో ఆ దేశం బాగుంటుందని చెప్పి ఆలోచనతోటి మరి ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి ఓటుని పద్దెనిమిది సంవత్సరాలు తీసుకురావటం కానీ, లేకపోతే ఈ దేశంలో మరి ఈ రోజున అనేక మంది పిల్లలు అమెరికాలో, ఆస్ట్రేలియాలో, బ్రిటన్లో, ప్రపంచ దేశాల్లో మన భారతదేశం యొక్క యువత పనిచేస్తుందంటే కనుక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో. దానికి ఏకైక ప్రధాన కారణం కాదు, ఏకైక కారణం రాజీవ్ గాంధీ గారు.
సిగ్గుపడాలో నాకు తెలియటం లేదు. ఎందుకంటే ఇన్ని పదవులు చేసి ఆ కార్యక్రమాన్ని నడుంగట్టుకుని మీతో పాటు ఉండవలసింది. ఇనాగ్రేషన్ పిలిచినందుకు మీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అసలు ఈ సభకి నిజంగా మీరందరూ ఉండటం నాకు ఎంతో గర్వంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ దేశానికి ఇప్పుడు అవసరమైంది ఏంటంటే, రాజీవ్ గాంధీ గారు హైదరాబాద్లో చార్మినార్ దగ్గర సద్భావన యాత్ర పెట్టారు. ప్రైమ్ మినిస్టర్గా సద్భావన యాత్ర అంటే ఎంత ముందు చూపుందో చూడండి. సద్భావం కలవాలి అంటే సద్భావ యాత్ర పెట్టగలటానికి సద్ ఆ లక్షణాలు, ఆ సద్భావం కలిగినోడు కాబట్టే ఆ కార్యక్రమానికి అందం వచ్చింది. ఎందుకంటే సద్భావన యాత్ర అంటే ముస్లిమ్స్ హైదరాబాద్లో హిందువులు పోరాడుకుంటారు కాబట్టి చార్మినార్ దగ్గర మొదలుపెట్టి ఆయన సికింద్రాబాద్ దాకా ప్రైమ్ మినిస్టర్గా సీఎం చెన్నారెడ్డిగా ఉండగా ఆ కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది. అంటే అంత ముందు చూపు ఉంది. ఈ దేశం మతకాల్లో కానీ, అంతర్జాతీయ మనలో మన కులాల్లో కానీ, లేకపోతే ఈ పార్టీ తత్వాలతో కానీ, ఇంటర్నల్ పార్టీలతో కానీ ఏమీ లేకుండా కలిసిమెలిసి ఉండాలనేటువంటి భావంతో ఆయా అక్కడ మొదలుపెట్టారు ఆయన. కాబట్టి ఈవేళ మనందరం ఈ రకంగా కూర్చుంటే ఆయన ఒక స్ఫూర్తి నాకు గుర్తు వస్తూ ఉందన్నమాట. చాలా విశేషమైనది ఏంటంటే రాజీవ్ గాంధీ గారి దాకా చెప్పినట్టు రాజకీయాలు మనిషి కాదాయన. మోతీలాల్ మనవడు, ముని మనవడో, నెహ్రూ గారు మనవడో, ఇందిరాగాంధీ మనవడో, కొడుకు. ఈ తర్వాత ఇన్ని సంవత్సరాలు ఆ పదవిలో ఉన్నప్పటికి కూడా ఈ రోజు మనకి ఎవరైనా అన్ని పదవులు ఉన్నప్పుడు న్యాచురల్గా రావాలనుకుంటుంది. పైలట్గా ఆయన జీవితాన్ని పైలట్గా జనరల్గా సెలెక్ట్ అయ్యి, మామూలుగా ఏ పైలట్ అంటే మిలిటరీ కూడా వెళ్ళలేదు, ప్యాసింజర్ పైలట్ ఎయిర్ బస్ ఆయన నడిపేవాడు. ఆయన హకీంపేటలో ట్రైనింగ్ పైలట్గా ట్రైనింగ్ ఉంటాయి మధ్య మధ్యలో. ఆ ట్రైనింగ్కి వెళ్తే ఆయన తాజ్ హోటల్కి, సికింద్రాబాద్ తాజ్ హోటల్కి వచ్చి ఆదివారాలు అప్పుడు వచ్చి టిఫిన్ జనంలో కూర్చుని తినేవాడు.
ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. A dynamic leader of Indian prime minister.
ఈ రోజున మన యువత అంతా కూడా ఉద్యోగాల్లో ఉండి సాఫ్ట్వేర్లో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నారంటే అది రాజీవ్ గాంధీ గారు వేసిన విత్తనం. ఆ మహానుభావుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టి తీసుకువచ్చి ఈ సాఫ్ట్వేర్ రంగాన్ని ఆ రోజుల్లో మామూలు ఫోన్ లేని రోజుల్లోనే ఈ సిస్టాన్ని తయారు చేసి ఈ సాఫ్ట్వేర్ని ప్రపంచానికి వెలుగెత్తి చూపించిన మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. వారు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న యువకుడికి పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు ఇప్పించి యువత రాజకీయాల్లోకి రావాలి, ఈ రాష్ట్రాలు ఈ దేశాలు బాగుండాలి అనే ఆలోచనతో నడిచిన మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ. అతి చిన్న వయసులో భారతదేశంలో ప్రధానమంత్రి ప్రధానమంత్రి చేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ. మంచి అందగాడు కూడాను. అంత అందమైన విగ్రహం చూస్తే మగవాళ్లే ఇంత అందంగా ఉంటాడు ఈయన అనిపించేది. అటువంటి అందంగా ఉండేవాడు ఆయన. అటువంటి మహనీయుని మరి ఆ దుర్మార్గురాలకి చేతులు ఎలా వచ్చినాయో కాల్చి బాంబుతోటి చంపేయటం జరిగింది. ఆయన లేకపోవటం అనేది మన దేశానికి తీరని లోటు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. పార్టీలతో సందేహ భేదం లేకుండా నేను చెబుతున్నాను. ఆయన ఆలోచన ఒకటే, రాజకీయాలు కాదు. మా తాత ప్రధానమంత్రి చేశాడు, మా అమ్మ ప్రధానమంత్రి చేసింది, నేను ప్రధానమంత్రి చేశాననే గర్వం ఆయనలో ఎక్కడ ఉండేది కాదు. ఈ దేశం బాగుండాలి, ప్రపంచ దేశంలో భారతదేశం నెంబర్ వన్ దేశం అవ్వాలి, ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం మీద ఆధారపడి ఉండాలి అనే ఆలోచనతో నడిచిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అటువంటి మహనీయుడిని మనం స్మరించుకుంటాం. పార్టీలకు అతీతంగా న్యాయం, ధర్మం కూడాను.
జయ హే జయ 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 హే.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.